అంటే ఇప్పుడు అయోధ్యలో గుడి ఉంది కదా, ఈ టైంలో ఈ సినిమా తీయడం అనేది కొంచెము మంచిగా ఉంది. ఆ జనాలు కూడా దానికి దీనికి కొంచెం లింక్ లాగా బాగా
పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తారు.
అట్లా అన్నట్టు.
చాలా బాగుంది సినిమా.
జై శ్రీరామ్. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అందరు చూడాలి. చిన్నపిల్లలు అందరూ స్పైడర్ మ్యాన్ సూపర్ మ్యాన్ అంటారు కదా, ఇప్పుడు నుంచి అందరు హనుమాన్ అన్న. జై శ్రీరామ్. చాలా బాగుంది. హనుమాన్ చాలా వచ్చి గూస్ బంప్స్ వచ్చినాయి, చాలా బాగుంది.
జై శ్రీరామ్.
ఇప్పటికి త్రీ టైమ్స్ చూసిన అన్న, ఎన్నిసార్లు చూసినా మళ్ళీ లాస్ట్ టెన్ మినిట్స్ అయితే అల్టిమేట్. ఎన్నిసార్లు అయినా చూడొచ్చు సినిమా, పక్కా అందరు చూడాల్సిన సినిమా. హండ్రెడ్ డేస్ పక్కా ఆడుతుంది సినిమా.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది ఇది సినిమా అంటే పక్కన ఆడుకోమను.
చాలా బాగుంది.
హనుమంతుడి దర్శనం అయిందా?
చాలా. ఇంకోసారి ఫోర్ టైం చూడొచ్చు.
పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తారామా?
ఫుల్.
ఎలా ఉందమ్మా? ఎలా ఉంది మేడం?
బాగుంది.
ఎలా ఉందమ్మా?
నైస్. జై శ్రీరామ్, జై Sriram.
Waiting for Hanuman movie in two thousand twenty five. జై శ్రీరామ్.
క్లైమాక్స్ ఎలా ఉంది సార్?
జై శ్రీరామ్. గూస్ బంప్స్ గూస్ బంప్స్ వచ్చాయండి మొత్తం.
క్లైమాక్స్ ఎట్లా అనిపించింది?
చాలా ఎక్స్పెక్టెడ్.
దేవరా క్లిప్స్ అదే మాకు దేవరా క్లిప్స్ కావాలంటే
ఎలా ఉంది సార్?
సూపర్ ఉంది.
జై శ్రీరామ్.
ఎలా ఉంది?
Super movie, super movie. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది సార్?
ఎక్సలెంట్.
క్లైమాక్స్ అయితే అల్టిమేట్.
ఎలా ఉందమ్మా మీకు? ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
రియల్ హనుమాన్ చూసినట్టు.
చాలా బాగుంది సినిమా. ఈ మధ్యకాలంలో ఈ సినిమా చాలా సూపర్గా ఉంది. ఇటువంటి సినిమా మళ్ళీ ఎప్పుడు రాదు. అంతకుముందు తీసిన ఆది పురుష్ అయినా అది ఏది కూడా ఈ సినిమా ముందు బలాదూరే అంటే అంటున్నానని కాదు, చాలా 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 బాగుంది. ఓకే, జై శ్రీరామ్.
చాలా సూపర్ గా ఉంది. జై శ్రీరామ్ చెప్పండి, జై శ్రీరామ్ అని అందరూ. జై శ్రీరామ్.
ఎలా ఉందండి మూవీ?
ఒక్కటే మాట, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్. చెప్పకన్నా జై Hanuman. Super movie, awesome.
Climax ఎలా ఉంది సార్?
క్లైమాక్స్ గూస్ బంప్స్ అట్లే అసలు. Waiting for second part. చాలా బాగుందండి, చాలా సూపర్ గా ఉంది.
నిజంగా ఉంటే ఇలాగే ఉంటారా?
ఇలా ఉంటే బాగుంటది. చాలా బాగుంది.
హనుమంతుడు ఇంత మంచిగా ఇంకెవరు చూపించలేదు అంటారా?
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎప్పుడు చూడలేదు ఇలాంటి మూవీ. సూపర్. మా పాప కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది.
హనుమంతుడి గురించి బెస్ట్ సినిమా అనుకోవచ్చా?
Best, one of the best movie for Hanumanthudu. జై శ్రీరామ్. అయోధ్య గ్రేట్.
ఎలా ఉందమ్మా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై
ఎలా ఉంది పాప?
హనుమాన్ సినిమా చాలా బాగుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Super sound system, sound మటుకు ఎక్సలెంట్ ఉంది. ఫోర్ కే డాల్బీ.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
సూపర్.
ఎలా ఉందమ్మా?
సూపర్ ఉందండి. జై శ్రీరామ్.
సూపర్ అన్న, చాలా బాగుంది.
జై శ్రీరామ్, చాలా బాగుంది సినిమా. చెప్పు జై శ్రీరామ్.
వెయిట్ చేస్తారా?
సూపర్ ఉంది.
చెప్పు గట్టి చెప్పు.
సూపర్ గా ఉంది.
సూపర్ గా
చెప్పు.
సూపర్.
సూపర్
శ్రీరామ్.
జై శ్రీరామ్.
సూపర్ భయ్యా, సూపర్. జై శ్రీరామ్.
ఎలా ఉందండి?
ఎక్సలెంట్.
క్లైమాక్స్ ఎలా ఉంది?
సూపర్ సూపర్, అదిరిపోయింది.
ఎలా ఉంది మేడం? ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. సూపర్.
Excellent, mind blowing. మన ప్రశాంత్ వర్మ గారికి మళ్ళీ అంటే ఒక రాజమౌళి టూ డైరెక్టర్ అనుకోవచ్చు. ఎక్సలెంట్, బీభత్సం, ఒక ఇండియాలో నెంబర్ వన్ స్టోరీ. ఇలాంటి సినిమాలు మన తెలుగు ఇండస్ట్రీలో పక్కా రావాలి, ఇలాంటి మూవీస్ రావాలి, జనాలకు మంచి అట్రాక్ట్ అయితే గుడ్, వెరీ సూపర్.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
ఎలా ఉంది sir?
Waiting for twenty twenty five.
Twenty five.
ఎలా ఉంది సార్?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎలా ఉందమ్మా?
బాగుందండి.
గ్రాఫిక్స్ ఎలా అనిపించిందండి?
చాలా చాలా బాగుంది.
ఎలా ఉంది సార్?
బాగుంది, బాగుంది. ఎలా ఉంది బ్రో?
ఎలా ఉందండి? ఏడా ఉందా వాళ్ళ రాణి? ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉందండి?
సూపర్.
గ్రాఫిక్స్ ఎలా ఉంది?
ఖతర్నాక్ ఉంది.
ఎలా ఉందమ్మా?
సూపర్ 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 అన్న, గుమ్స్ వచ్చింది సూపర్. ప్రశాంత్ వర్మ బాగా తీసిన సినిమా. జై హనుమాన్, జై శ్రీరామ్.
ఎలా ఉందండి?
ఎక్సలెంట్ అసలు.
ఎలా ఉందమ్మా?
చాలా నువ్వు చెప్పు.
చాలా బాగుంది సినిమా.
ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందమ్మా?
బాగుందండి, సూపర్.
సార్ ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్?
ఎలా ఉంది bro?
Very nice.
Sir graphics ఎలా ఉంది sir?
Super super super.
Sir ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్?
సూపర్ అన్న, సూపర్.
ఎలా ఉంది బ్రో? దా చెప్పు.
బాగుంది, బాగుంది.
గ్రాఫిక్స్ ఎలా ఉంది?
మేడం?
సూపర్.
ఫ్యామిలీ ఎలా ఉందమ్మా మూవీ? ఎలా ఉంది?
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందండి.
ఎలా ఉంది సార్?
జై శ్రీరామ్. బాగుంది, బాగుంది, బాగుంది.
హనుమంతుడు ఎలా ఉన్నారండి?
చాలా బాగుంది.
అమ్మా ఎలా ఉందండి?
ఆ, ఎట్లా అనిపించిందమ్మా క్లైమాక్స్?
బాగుంది.
ఆ పార్ట్ టూ మన ఆ పార్ట్ టూ వెయిటింగ్ ఎట్లా ఉంది?
ఎలా ఉంది సార్?
క్లైమాక్స్ రాముడు ఆంజనేయుడు.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి? ఎలా ఉందండి? ఆ, ఎలా ఉంది?
మస్తు ఉంది బ్రో సినిమా, మామూలుగా లేదు సినిమా.
గ్రాఫిక్స్ ఎలా ఉందండి?
ఎలా ఉంది బ్రో?